అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
ప్రతి 15 మినిట్స్‌లో ఒక రేపు వాళ్ళని రేప్ చేస్తున్నప్పుడు కనీసం వాళ్ళు కూడా పుట్టింది ఒక అమ్మకే కదా! ఆవిడ కూడా ఒక ఆడదే కదా!
హ్మ్.
అంటే ఇలా చేస్తే వీళ్ళ మొగతనం అని అనుకుంటున్నారు. వీధిలో తిరిగే రేబీస్ కుక్కలు ఉంటాయి చూడండి, దానికంటే హీనమైన మనుషులు.
అవును.
అసహ్యంగా, అసభ్యంగా ఆడదాన్ని చూసినా సరే.
నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ ప్రతిమ గారు, సైకాలజిస్ట్ నుంచి. సో మేడంతో మాట్లాడి ఈ మధ్య కాలంలో జరుగుతున్నటువంటి రేప్ అటెంప్ట్స్ అంటే ప్రతి ఒక్క దగ్గర, అంటే ఈ ఫోన్ చూసినా టీవీ చూసినా ఇవే క్రైమ్ న్యూస్ అనేవి వినిపిస్తూ ఉన్నాయి. సో మేడం, మీరు వినే ఉంటారు రీసెంట్గా జరిగిన సంఘటన చల్లపల్లిలో ఒకటి, అండ్ అలానే మనకు ముషీరాబాద్ దగ్గరలో బ్రిడ్జ్ కింద ఒక అమ్మాయి శవం. సో మొత్తం డెడ్ బాడీ పైన ఒక్క డ్రెస్ కూడా లేదు, అంటే తన ఒంటి మీద నూలు పోగు లేకుండా రేప్ అటెంప్ట్ చేసి చంపారు. మరి ఎంతమంది అనేది ఇంకా బయటపడలేదు. అంటే ఇలా రేప్ చేసే వాళ్ళలో అంటే వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది అంటారు మేడం? అంటే ఇప్పుడు ఈ విక్టిమ్లో చూసుకుంటే వాళ్ళ మైండ్ సెట్ మనం ఎలా గుర్తించవచ్చు అని అంటారు?
రేప్ చేసే వాళ్ళ మైండ్ సెట్ ఏముంటుందమ్మా? యాక్చువల్‌గా ఇప్పుడు నేను ఒక సైకాలజిస్ట్‌గా మాట్లాడలేను. ఆడదానిగా మాట్లాడాలి అని అంటే నేను ఆడవాళ్ళని బతుకు తెరువు కోసం కష్టపడటం చూశాను. కానీ బతకాలంటేనే కష్టంగా ఉందేమో ఇంకా. రాత్రి అర్ధరాత్రి ఆడది ఒంటరిగా వెళ్ళినప్పుడు నిజంగా స్వతంత్రం వచ్చింది అని అంటారు.
స్వతంత్రం వచ్చింది అని
నేనంటా పగటిపూట వాళ్ళు నిజంగా సేఫ్‌గా ఇంటికెళ్తే చాలు, అది నిజంగా స్వతంత్రం వచ్చిందని అనుకోవచ్చు. ఇది ఎంతమంది రేప్ చేశారు, ఏం చేశారు అన్నది ఇంకా అంటే మనకి బయటపడలేదు.
బయటపడలేదు.
కాకపోతే రేప్ చేసిన వ్యక్తులు ఒక్కసారి ఆలోచించండి. అంతమంది కలిసి పోనీ ఇప్పుడు లాస్ట్ టైం న్యూస్ విన్నప్పుడు 8 మంది అని అన్నారు.
అవును, ఒక్కొక్కరు చెప్తున్నారు.
ఒకసారి ఒక్కొక్కసారి ఒక్కొక్క నంబర్ వస్తుంది. వాళ్ళని రేప్ చేస్తున్నప్పుడు కనీసం వాళ్ళు కూడా పుట్టింది ఒక అమ్మకే కదా, ఆవిడ కూడా ఒక ఆడదే కదా. కనీసం అలా చేసేటప్పుడు వాళ్ళ కన్నతల్లి గుర్తురాదమ్మ వీళ్ళకి? ఎంత సిగ్గుచేటు. అంటే వీళ్ళు మనుషులు కాదంటే ఇలా చేస్తే వీళ్ళు మొగతనం అని అనుకుంటున్నారు, కానీ నిజంగా పైశాచికత్వం అంట ఇది. ఇది వాళ్ళు వీధిలో తిరిగే రేబీస్ కుక్కలు ఉంటాయి చూడండి, దానికంటే హీనమైన మనుషులు వీళ్ళు.
అదే మేడం, అంటే ఆడదానికి ఇష్టం లేకుండా భర్త ఒంటి మీద చేయి వేసినా సరే తీసుకోలేదు.
భర్త వంటి మీద చెయ్యేస్తే కాదమ్మా, అసహ్యంగా అసభ్యంగా ఆడదాన్ని చూసినా సరే అది తప్పే అవుతుంది.
చూసి.
సో నీకెంత ధైర్యం ఉంటే ఆ అమ్మాయి ఎవరో ఆవిడ ఇప్పుడు ఆమె గురించి 100 సార్లు చెప్తున్నారు. ఇప్పుడు మన దేశంలో ఎలా ఉంటుందంటే అమ్మా, ఒక ఆడదానికి రేప్ అయితే
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక 1 మంత్ దాకా అదొక పెద్ద హైలైట్ న్యూస్ లాగా.
Highlight news. అవును.
మీకు రివ్యూస్ కావాలి, ఏంటి అడ్వకేట్స్కి కేసులు కావాలి, అండ్ then జనాలకి న్యూస్లు కావాలి. నిజంగా బలైపోతుంది ఎవరు?
ఒక అమ్మాయి అంతే, విక్టిమ్.
విక్టిమ్ బలైపోతుంది.
అది అబ్బాయినా అమ్మాయినా
సో ఇవన్నీ ఒక అడ్వాంటేజ్ కింద తీసుకుని చెప్తున్నారా? నిజంగా న్యాయం చెయ్యాలి ఆ అమ్మాయికి, అసలు ఇలాంటి అన్యాయాలు అరికట్టడానికి మనం చెప్తున్నామా? ఇవన్నీ న్యూస్లు దేనికి వస్తున్నాయి? పోనీ అలా దాని తర్వాత సైకాలజిస్టులు, తర్వాత వీళ్ళు వాళ్ళు అందరు కలిసి చర్చిస్తారు. ఒక్క నెల మళ్ళీ వాళ్ళని తీసుకెళ్తారు, జైల్లో పెడతారు. దాని తర్వాత అసలు న్యూసే ఉండదు, ఫరారైపోతారు బెయిల్లో.
ఉండదు.
అసలు విచ్చలవిడిగా వీళ్ళకి లైసెన్స్ ఇస్తున్నాము రేప్ చేయటానికి, కరెక్ట్?
అవును.
వీళ్ళకి లైసెన్స్ ఇస్తున్నాము, వీళ్ళకి ప్రొటెక్షన్ ఇస్తున్నాము, వీళ్ళకి ధైర్యాన్ని కూడా ఇస్తున్నాము. ఇదన్నీ ఒక 1 month 2 months ఆడే డ్రామా. మీరు పాపులర్ అయిన తర్వాత దాని తర్వాత you are relieved. What are we conveying actually? అంటే పబ్లిక్లో ఏం తీసుకెళ్తున్నాము? అసలు ఇలా జరగకుండా ఎలా కాపాడుకోవాలి మన దేశాన్ని?
అవును.
15 నిమిషాలకి ప్రతి 15 minutesలో ఒక రేప్ అవుతుందని ఉంది ఈరోజు స్టాటిస్టిక్స్లో.
అంటే మరి ఇవాళకి 3 రోజులు అవుతుంది, ఇప్పటికీ ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకొని కూడా లేదు.
సీసీటీవీ ఫుటేజెస్ ఉండదు. అది ఎలాంటి ప్లేస్ మనకి చూపించారు, అదొక జంగల్ లాంటి ఏరియా, అక్కడ ఏం ప్రొటెక్షన్ ఉందో తెలీదు.
అవును. లాంటి ప్లేస్.
ఈవిడ ఆ టైంలో పాపం మనం ఇది కామన్ చర్చ అమ్మ, అందరిలో ఇదే కామన్ చర్చ.
ఎందుకు? అవును. అవును. అవును.
అసలు ఎందుకు వెళ్ళింది ఆ టైంలో, ఏం చేస్తుంది, ఎలాంటి బట్టలు వేసుకుంది, ఏం చేస్తుంది, ఆడపిల్లలు 6 లోపల ఇంటికి వచ్చేయాలి కదా, తను అక్కడ ఏం చేస్తుంది, అలాంటి ప్లేస్లో ఎందుకు తిరుగుతుంది, ఇవన్నీ క్వశ్చన్స్ మనకి జనరల్ గానే వస్తాయి.
చేస్తుంది. అంటే ఎస్, అంటే ఆడపిల్ల అనగానే 6 ఇంటిలోపు ఇంటికి వచ్చేయాలి కదా.
కానీ ఇక్కడ తప్పు వాళ్ళది చూడమమ్మా, తప్పు వాళ్ళది చూడవు, తప్పు చూసేది ఈ అమ్మాయి ఏం చేస్తుంది.
వస్తే అంతే.
ఈ కాలంలో ఇదే జరుగుతోంది, ఇదే చర్చ వింటూ వస్తున్నాం. పెద్ద పెద్ద కేసులు అయ్యాయి, పెద్దవాళ్ళు ఇన్వాల్వ్మెంట్ ఉంది అని అంటారు.
అవును.
దాని తర్వాత అసలు అది నామ నిశాన ఉండదు. అంటే మనకు అసలు దాని తర్వాత దాని న్యూస్ కూడా తెలీదు, జనాలు కూడా పట్టించుకోరు.
అవును.
కానీ ఎన్నాళ్ళు ఇలా సాగుతుంది ఈ అత్యాచారం వాళ్ళ మీద?
అవును.
సో ఇక్కడ నుంచి నేను చెప్పేది ఏంటంటే ఆడవాళ్ళకి ఒక సైకాలజిస్ట్ లాగా కాదు, ఒక అమ్మాయిలాగా మాట్లాడుతున్నాను ఈరోజు. నేననేది వాళ్ళ ప్రొటెక్షన్ వాళ్ళు చూసుకోవాలి. ఎక్కడెళ్ళినా ఒకళ్ళకి రెస్పాన్సిబుల్ ఇవ్వండి, మీరు ఒంటరిగా అసలు తిరగద్దు. అంటే ఈ సమాజంలో ఇంకా అలాంటి వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు కాబట్టి.
అసలు ఇది తప్పించుకునేది ఏం లేదు ఇంకా లైఫ్లో.
అవును.
ఇంకా దీని నుంచి అసలు బయటపడటానికి కూడా మనకు మార్గాలు ఏం కానీ, ఎన్ని మీరు పోలీస్ నంబర్స్ ఇచ్చి సెక్యూరిటీ ఇచ్చినా జరిగేదైతే జరుగుతూనే ఉన్నాయి కదా, ఎక్కడ ఆగిపోతున్నాయి?
అవును.
సో ఇలాంటివి జరగకుండా మన ప్రొటెక్షన్, ఈ సెల్ఫ్ డిఫెన్స్ అన్నది ఎలా చేసుకోవాలో విమెన్ అన్నది కంపల్సరీగా మ్యాండేటరీ చేయాలమ్మా, అందరికీ నేర్చుకోవాల్సిందే.
అవును.
ఇది ఏమన్నా ప్రొటెక్షన్ వెపన్స్ ఏదైనా పెట్టుకోవాలి, అసలు ఎలా వీళ్ళని హార్మ్ చేయకుండా చూసుకోవాలి, ఇవన్నీ మనకి గ్యారంటీకి చిన్నప్పటి నుంచి ఆడపిల్లలకి ట్రైనింగ్ ఇవ్వాలి. అంటే నువ్వు ఆడపిల్లవి, నువ్వు సుకుమారంగా ఉండాలి, ఇలా ఉండాలని నీకు స్ట్రెంగ్త్ ఉండాలి, నువ్వు గట్టిగా పోట్లాడగలగాలి అన్నది మాత్రం నేర్పించాలి. ఈ కాలంలో ఉన్న ఆడపిల్లలు అయితే నిజంగా అలా ఉండాలి.
అంటే ఇద్దరిని డిఫరెన్స్ అనేది చూడకుండా ఒకే విధంగా పెంచాలి అని అంటారు.
కరెక్ట్. ఇప్పుడు మీరు మానసిక కండిషన్ అని అడుగుతున్నారు వాళ్ళకి, ఆ కుక్కలకి మానసిక కండిషన్స్ వాళ్ళది ఎలా ఉంటాయి? తాగొచ్చి ఉండుంటారో, లేక డ్రగ్స్ వేసుకుని ఉండుంటారో, అసలు ఎలాంటి సిచ్యువేషన్లో ఆ అమ్మాయిని రేప్ చేశారో ఆ విధవలు తెలీదు. అండ్ ఇంకోటి, వీళ్ళ దాంట్లో సైకోపాత్, యాంటీ సోషల్ పర్సనాలిటీస్ లేదా మెసాజిజం అని అంటారు. అంటే క్రూరంగా కొట్టి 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 ఇలాంటివన్నీ పనులు చేయటం. సో ఇలాంటి మనస్తత్వాలు ఉన్న మనుషులు ఇలాంటి వాటికి ఈజీగా పడిపోతారు. అందులో సబ్స్టెన్స్ అబ్యూజ్, లేకపోతే వాళ్ళు ఏదైనా తాగి బాగా తాగి ఉన్న వాళ్ళైతే ఎలాగో వాళ్ళకి మతిస్థిమితం ఉండదు కాబట్టి సో ఆ టైంలో ఇలాంటి పనులు చేసే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో వాళ్ళు ఎక్కడ ఉంటారో, ఎలాంటి సిచ్యువేషన్స్లో మనం ఎదుర్కోవాల్సి వస్తుందో మనకి తెలీదు. కానీ మన ప్రొటెక్షన్, మన సెల్ఫ్ డిఫెన్స్ మెకానిజం మాత్రం చాలా స్ట్రాంగ్గా పెట్టుకోవాలి.
ఎస్. అంటే మరి ఇలాంటి వాళ్ళ దగ్గర వాళ్ళ తల్లి ఉన్నా, చెల్లి ఉన్నా, ఎవరున్నా వాళ్ళ బిహేవియర్ అలానే ఉంటుంది అంటారా?
అది మాత్రం అంటారు. పాసిబిలిటీ ఉంది. ఎన్నిసార్లు వినలేదు అని చెల్లిని రేప్ చేశాడనో, లేకపోతే 50 years old తండ్రి చిన్న పిల్లని రేప్ చేశారనో, ఇవన్నీ మనం ఎన్నిసార్లు వినలేదు. సో వీళ్ళంతా ఏమన్నా అంటే నిజంగా మనిషి నార్మల్గా ఉన్నాడు అని అంటే ఇలాంటి వేషాలు ఎందుకు వేస్తారు వాళ్ళు? కాదు కదా, అబ్నార్మాలిటీస్ ఉంది కాబట్టి వాళ్ళు యాంటీ సోషల్ పర్సనాలిటీస్, వాళ్ళు సైకోపాత్లు, లేకపోతే సేడిస్ట్లు, లేకపోతే ఇంకోటి ఇంకోటో ఏ పర్సనాలిటీ డిజార్డర్ ఉన్నా ఇలాంటి పనులే చేస్తారు. అందులో పర్సనాలిటీ డిజార్డర్ లేకపోయినా ఒకవేళ వాళ్ళ ఆల్కహాల్కి అని అంటే తాగుడు దీనికి వ్యసనానికి వాళ్ళు బానిసలైనా ఇలాంటి పనులు చేయడం ఖచ్చితంగా ఉంటుంది వాళ్ళకి. డెఫినెట్గా ఇది వాళ్ళకి ఒక ఏమంటారు అంటే ఆ పైశాచికత్వం ఆ టైంలో అలా జరిగిపోతుంది అంటే చాలా మందిలో ఎన్ని కేసులు చూడలేదు మనం. అందులో ఈ వెధవలు ఇప్పుడు కాలేజ్కి వెళ్ళే కుర్రాళ్ళు కానివ్వండి, అడల్ట్స్ కానివ్వండి, ఇది ఒక ట్రెండ్ అయిపోయింది వాళ్ళకి తాగుడు.
అవును. ఎస్. అంటే ఏజ్తో సంబంధం లేదు మేడం.
ఎక్కడ ఏజ్తో సంబంధం లేదమ్మా. ఏజ్తో 8th class అబ్బాయి నుంచి మొదలు పెడుతున్నారు వాళ్ళకి అదొక ఫ్యాషన్ లాగా. తాగితే నువ్వు బియర్ టేస్ట్ చేసావా, నువ్వు ఇది టేస్ట్ చేసావా, అది టేస్ట్ చేసావా, మొదలు ఆ ఏజ్ నుంచి మొదలైతే వాళ్ళు ఎప్పటికీ మానట్లేదు కదా.
అవును.
సో ఇలాంటివి కేసులు ఎన్ని మొదలు పెడుతున్నాయి అసలు.
అవును.
ఆ తాగుడు దుకాణాల దగ్గర సాటర్డే సండే వస్తే తిరుపతి దేవస్థానంలో కూడా రష్ తక్కువ ఉంటుందేమో, వీళ్ళ దగ్గర ఎక్కువ ఉంటుంది.
అవును.
ఆ క్యూ చూడాల్సింది, ఎగబడి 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 కొంటున్నారు.
కనీసం ఎస్,
ఏం కొంటున్నారా అంటే నువ్వు చచ్చిపోయేందుకు మందు తీసుకుంటున్నారు వాళ్ళు, అంతే అంతే, నీ చావును నువ్వు కొని తెచ్చుకుంటున్నావు అంతే.
నువ్వే డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నావు. అవును.
సో నేనేం కోరుకుంటున్నానంటే ఆ అమ్మాయికి నిజంగా చాలా ఘోరంగా అన్యాయం చేశారు. వీళ్ళని డెఫినెట్గా శిక్షించే హక్కు ఉంది, వీళ్ళని వదిలిపెట్టకూడదు ఆ క్రిమినల్స్ ఎవరైతే ఉన్నారో. అండ్ ఈ అమ్మాయికి మాత్రం ఖచ్చితంగా న్యాయం జరగాల్సిందే.
న్యాయం చేయాలి.
సో మళ్ళీ మళ్ళీ మాకు ఇలాంటి కేసులు చాలా వింటున్నాము. అండ్ ఘోరంగా అసలు మర్డర్లు చేసి వీళ్ళని చంపేంత తీసుకొచ్చి వీళ్ళని అన్యాయంగా అలా రోడ్ల మీద పడేసే ఫోర్ ఒక్కసారి ఆలోచించండి, ఆ అమ్మాయి పేరెంట్స్ పరిస్థితి ఏంటో, వాళ్ళ ఇంట్లో మరి ఈ అమ్మాయి పెళ్ళయిందో లేదో కూడా నాకు అంత తెలీదు.
ఇంకా తెలియదు తెలియదు మ్యామ్.
సో ఎలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారో ఖచ్చితంగా మనం అందరం కలిసి వీళ్ళకి న్యాయం చేయాలనే కోరుకుంటున్నాను. Thank you.
Thank you.